ప్రపంచవ్యాప్తంగా ఉన్న అద్భుత చిత్రాలు ఒకే వేదికపై ప్రదర్శితం కానున్నాయి. మన దేశం నుంచే కాకుండా అంతర్జాతీయంగా సినీ రంగంలో ఉన్న నిర్మాతలు, దర్శకులు, కళాకారులు తమ ప్రతిభ నిరూపించుకునే రోజు రానే వచ్చింది. నేడు Goa వేదికగా యాభై ఐదవ International Film Festival of India ప్రారంభం కాబోతోంది. ఎనిమిది రోజుల పాటు సాగే ఈ వేడుకలో వందలాది చలనచిత్రాలు ప్రదర్శితమవుతాయి. వినోద, సృజన రంగ పరిశ్రమ దిగ్గజాలు ప్రసంగాలు చేస్తారు. ఇది భారతీయ అంతర్జాతీయ సినీ ప్రతిభల సంగమం. ఇఫీ వంటి కార్యక్రమాలతో భారత్ని సినిమాలకు ఒక ప్రపంచ వేదికగా మారబోతోంది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న యాభై ఐదవ International Film Festival of India IFFI వేడుకలు బుధవారం Goa లోని పనాజీ వేదికగా ప్రారంభమవుతున్నాయి. Young film makers the future is now అనేది ఈ ఏడాది ఇఫీ ఇతివృత్తం. యువకులను ప్రోత్సహించడానికి ఈ ఏడాది best debut director of Indian feature film అనే కొత్త అవార్డు కేటగిరీని ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల యాభై రెండులో International Film Festival of India IFFI ప్రారంభమైంది. ఇఫీ అనేది International Federation of Film Producers Association చే గుర్తింపు పొందిన దక్షిణాసియాలోని ఏకైక చలనచిత్రోత్సవం. ప్రపంచం నలుమూలల నుంచి అద్భుతమైన చిత్రాలను ఈ వేడుకలో ప్రదర్శించనున్నారు. చిత్ర నిర్మాతలు, సినీ ప్రముఖులు, పరిశ్రమ నిపుణులు ఈ వేడుకల్లో భాగం అవనున్నారు. మన దేశంలో నిర్మితమైన సినిమాలను ప్రపంచ దేశాలకు ప్రదర్శిస్తూ అదే సమయంలో ఇతర దేశాల సినిమాలను భారతీయులకు పరిచయం చేయటమే ఇఫీ లక్ష్యం. British pop star Robbie Williams జీవితంపై మైఖేల్ గ్రేసీ రూపొందించిన బెటర్ మ్యాన్ అనే ఆస్ట్రేలియన్ చిత్రంతో ఈ ఏడాది ఇఫీ వేడుకలు ప్రారంభం కానున్నాయి. ఈ వేడుకల్లో ఆస్ట్రేలియాను కంట్రీ ఆఫ్ ఫోకస్గా గుర్తించారు. అందులో భాగంగా ఏడు ఆస్ట్రేలియన్ సినిమాలు ప్రదర్శించనున్నారు. మరోవైపు ప్రేక్షకుల మనసులను కట్టిపడేసే చలనచిత్రాలు, వెబ్ సిరీస్లు, డాక్యుమెంటరీలను ఈ ఏడాది గాలా ప్రీమియర్లు ప్రదర్శిస్తారు. వివిధ జోనర్లు, భాషలు, సంస్కృతులకు చెందిన తొమ్మిది వరల్డ్ ప్రీమియర్లు, నాలుగు ఆసియా ప్రీమియర్లు, భారత ప్రీమియర్ ప్రత్యేక చిత్రాన్ని గాలా ప్రీమియర్కు ఎంపిక చేశారు. ఇఫీ ఉత్సవాల్లో మొత్తం ఇరవై ఐదు ఫీచర్ ఫిల్మ్స్, ఇరవై నాన్ ఫీచర్ ఫిల్మ్స్ ప్రదర్శిస్తారు. దేశంలోని వివిధ భాషలకు చెందిన సినీ ప్రముఖులు జ్యూరీలో ఉంటారు. ఈ ఏడాది దేశవ్యాప్తంగా పోటీలో నిలిచిన మూడు వందల ఎనభై నాలుగు ఫీచర్ ఫిల్మ్స్లో మెయిన్ స్ట్రీమ్ విభాగంలో ఐదు చిత్రాలను, ఇండియన్ పనోరమా విభాగంలో ఇరవై చిత్రాలను, మొత్తంగా ఇరవై ఐదు చిత్రాలను జ్యూరీ ఎంపిక చేసింది. ఇక నాన్ ఫీచర్ ఫిల్మ్ విభాగంలో పోటీలో నిలిచిన రెండు వందల అరవై రెండు చిత్రాల్లో ఇరవై చిత్రాలను ఎంపిక చేశారు. మెయిన్ స్ట్రీమ్ విభాగంలో ప్రదర్శితం కానున్న ఐదు చిత్రాల్లో కల్కి, ఇండియన్ పనోరమా విభాగంలో ప్రదర్శితం కానున్న ఇరవై చిత్రాల్లో ముప్పై ఐదు చిన్న కథ కాదు ప్రదర్శితం కానున్నాయి. ఈ ఏడాది సినీ ప్రముఖులు అక్కినేని నాగేశ్వరరావు, రాజ్ కపూర్, గాయకుడిగా మహమ్మద్ రఫీ, దర్శకుడిగా తపన్ సిన్హా చిత్ర పరిశ్రమకు చేసిన సేవలకు గాను International Film Festival of India ఘనంగా నివాళులర్పించనుంది. మరోవైపు సినీ నటులు, చిత్ర దర్శకులు, నిర్మాతలు, సినిమా రంగానికి చెందిన ప్రముఖులు రెడ్ కార్పెట్ ఈవెంట్లలో పాల్గొనున్నారు. Rana Daggubati, Vidhu Vinod Chopra, Sanya Malhotra, Vikrant Massey, R Madhavan, A R Rahman, Saurabh శుక్లాలు red carpet మీద మెరవనున్నారు. చిత్ర పరిశ్రమకు చెందిన ఇతర ప్రముఖులు, మీడియా ఇందులో పాల్గొంటారు. రెండు వేల నాలుగు నుంచి ఇఫీ వేడుకలకు Goa శాశ్వత వేదికగా మారింది. ఈ వేడుకలు Goa రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్, కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సంయుక్తంగా నిర్వహించనున్నాయి. తొమ్మిది రోజుల పాటు జరిగే వేడుక నవంబర్ ఇరవై ఎనిమిదిన ముగియనుంది. Bureau report.